డ్రైవర్ ఎక్కుమా సార్, డ్రైవర్ ఎక్కితే బండి చాలా.
ఒక టిపికల్ సిచ్యువేషన్ లో మనం అంతా కూడా ఉన్నాం కాబట్టి సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకొని ఎవరికి ఎవరికి ఇబ్బంది కాకుండా మనం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక టీం వర్క్ లాగా పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే పని జరగకుండా పర్లేదు కానీ మన మాట మన మంచితనం కూడా బాగుండాలి. మనం చెప్పాలి, మనం ఇట్లా ఉంది, ఇట్లా సమస్య ఉందంటే అర్థం చేసుకుంటాం. నాకు ముఖ్యమంత్రి గారు చెప్పారు, కొన్ని పథకాల గురించి ఎప్పుడు అవకాశం వచ్చినా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతుంటాను. ఎందుకంటే అన్ని విషయాలు మీకు చెప్తే మీకు కూడా అర్థమవుతాయి అన్న విషయంతో అన్ని విషయాలు నేను చెప్తా ఉంటాను. మీకు అందరూ తెలుసు, మనం దగ్గర 300 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసుకున్నాం. 300 కోట్ల రూపాయలు కేవలం పరిగి నియోజకవర్గానికే రుణమాఫీ చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క ఊరికి మన దోమ మండలం నుంచి యాదవ్ రెడ్డి గారికి తెలుసు, ఆయన సహకార సంఘం చైర్మన్ గా కోర్టు ఉత్తర్వులు తీసుకొని 2వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. 2వ తారీఖు రోజు సహకార సంఘ చైర్మన్. వాళ్ళ ఊరికే 3 కోట్ల రూపాయలు వచ్చినాయి. చిన్న ఊరు, మా శివారెడ్డిపల్లి స్వగ్రామానికి ఒక చిన్న ఆమ్లెట్ ఉండే 3 కోట్ల రూపాయలు ఒక చిన్న గ్రామానికి వచ్చినాయి. 300 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి వచ్చినాయి. 1000 కోట్ల రూపాయలు మన వికారాబాద్ జిల్లాకు వచ్చినాయి. నేను శాసనసభలో ఒక్కొక్క నియోజకవర్గానికి ఎన్ని కోట్లు వచ్చినాయి అన్నది స్పష్టంగా చెప్పిన. 20,616 కోట్ల 80 లక్షల రూపాయలు ఖాతాలలో వేయడం జరిగింది. ఇది కాకుండా ఇంకా కూడా కొంతమంది సాంకేతిక కారణాల వల్ల రాకుంటే వాళ్ళకు కూడా వేయడానికి కానీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకెవరైనా సమస్యలు ఉంటే కూడా మీరు అగ్రికల్చర్ శాఖకు సంబంధించిన రైతు వేదిక దగ్గర అధికారులు ఉంటారు కాబట్టి మీరు మళ్ళొకసారి విజ్ఞాపన పత్రం స్థానిక నాయకులు ఎవరైనా మీ గ్రామాల్లో రాకుంటే మీరు విజ్ఞాపన పత్రం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, రైతు భరోసా కూడా 30 తారీఖు రోజు మీటింగ్ ఉండే యాక్చువల్గా, కానీ దాన్ని రద్దు చేసి రేపు అసెంబ్లీ పెట్టుకున్నాం. మన్మోహన్ సింగ్ గారు ప్రధానంగా మన దేశానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి, ఒక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ గా పనిచేసి మన పివి నరసింహారావు గారు తెలంగాణ నుంచి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన యొక్క నాలెడ్జ్ని గ్రహించి ఆయన తీసుకొచ్చి మన దేశానికి ఒక ఆర్థిక మంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్గా మన దేశం చాలా కష్టాల్లో ఉన్నప్పుడు రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి పివి నరసింహారావు గారు ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టుకుంటే మన దేశ ఆర్థిక వ్యవస్థను బాగు చేయడమే కాకుండా మన విదేశాల్లో ఎన్నో అప్పులు పడుకుంటే కూడా దాన్ని కూడా తీర్చేసి సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకొచ్చి ఎన్నో పరిశ్రమలు, విద్యా సంస్థలు ఎన్నో కూడా మన దేశంలో పెరిగే విధంగా, ముఖ్యంగా ఉపాధి హామీ కార్యక్రమం స్టార్ట్ చేయడానికి మన మన్నెగూడ దగ్గర, మన మన్నెగూడ అంటే ఇక్కడే మన ఆలూరు ఐడియా ఉంది, మన కూడా పక్కనే. ఇంతకుముందు ఎవరు వచ్చారు జర మాకు మన్నెగూడ రంగాపూర్ ఈ రూట్ల జర బస్సులు ఆపాలి సార్ అని చెప్పి మన మల్లేష్ వచ్చి ఇచ్చిండు. అదేవిధంగా మన మన్నెగూడ దాటగానే ఆలూరు వస్తుంది. ఆలూరు కానీ ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఆ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేసారు మన దగ్గరనే, మన పక్కనే. అంటే అట్లాంటి ఉపాధి పథకం అంటే దేశవ్యాప్తంగా ప్రతి పల్లెలో, ప్రతి తాండలో సుమారు 100 నుంచి 200 మంది రైతు కూలీలు పనిచేసేటట్టుగా మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. నేను తనను పార్లమెంట్లో తన ఆఫీస్లో 1-to-1 మాట్లాడినా, ఎందుకంటే ఆయన తీసుకొచ్చినటువంటి ఆర్థిక విధానాల మూలంగా మన దేశంలో ఉన్న విద్యార్థులకు, యువతకు విద్యాపరంగా ఇంజనీరింగ్ కళాశాలలు, అదేవిధంగా IT పరిశ్రమలు రావడం మూలంగా చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయన్న మాట నేను స్వయంగా ప్రధానమంత్రిగా తను ఉన్నప్పుడు పార్లమెంట్లో తన కార్యాలయంలో కలిసి నేను మాట్లాడడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి సేవలు మనకు మున్ముందు జరగాలంటే ఒక మంచి మహానేతను మనం కోల్పోయినాం. ఆయన ఆదర్శాలను మనమంతా కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రేపు మేము శాసనసభలో ప్రత్యేక సమావేశం కూడా శాసనసభ ఆయన చేసిన సేవల గురించి మాట్లాడడానికి పెట్టుకోవడం జరిగింది. గతంలో కూడా మోడల్ స్కూల్స్ అనేది కూడా ప్రతి మండలంలో, మన జాఫర్పల్లి కానీ, ముజాహిద్పూర్లో కానీ, మన ఎన్కేపల్లె కానీ, వెన్నచర్ల కానీ, ఇవన్నీ మోడల్ స్కూల్స్ మన్మోహన్ సింగ్ గారు ఒక ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన ఉండాలి, ఆ విద్యాబోధన హాస్టల్తో సహా ఉండాలి, పర్మనెంట్ బిల్డింగ్లలో ఉండాలి. గత ప్రభుత్వం లాగా కింద దుకాణాలు పైన విద్యా సంస్థ పెడితే విద్యార్థులకు ఆడుకోవడానికి స్పోర్ట్స్ లేదు, గ్రౌండ్ లేదు, ఏం లేదు. అందుగురించే మన్మోహన్ సింగ్ గారు అప్పుడు మోడల్ స్కూల్ వ్యవస్థ తీసుకొచ్చాడు. పర్మనెంట్ ల్యాండ్ లో, పర్మనెంట్ బిల్డింగ్ లో, right up to the intermediate school నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా ఇంకొక అడుగు ముందుకేసి, నేను ముఖ్యమంత్రి గారు అమెరికా 15 రోజులు పర్యటన చేసాం. అక్కడ చాలా విద్యా సంస్థలు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి పోయినాం, అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ తో మాట్లాడినాం.